మీరు సమాధానం చెప్పలేదంటే భయపడ్డారని అర్థం.
కులాలు వచ్చాయి అని అంటే నన్ను జవాబు చెప్పనీయండి,
తప్పకుండా
ఓకే చెప్పండి.
ఎందుకంటే గత రెండు వందల సంవత్సరాల నుంచి హిందువుల గొంతు నొక్కేశారు మీరు. ఇప్పుడన్నా మాట్లాడినియండి మమ్మల్ని. డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ నొక్కేసింది, కనీసం హిందువులని ఇప్పుడైనా మాట్లాడినివ్వండి.
రికార్డ్ అవుతుందిలేండి.
Right, okay
so ఒకటేమన్నారంటే సమాజంలో ఉన్న దుర్మార్గాల్ని ఒక మతానికి ఆపాదించలేం కాబట్టి ఇప్పుడు పై వస్త్రం వేసుకోకుండా తిరిగారు అన్నారు, అది హిందూ గ్రంథాలలో లేదు. తర్వాత ఇంకేవో అన్నారు, చాలా విషయాలు చెప్పారు, అవన్నీ గ్రంథాలలో ఎక్కడ లేవు. ఎక్కడ ఉంటే మనం దాని గురించి మాట్లాడదాం. బ్రిటిష్ వాడు వచ్చి మనకు చాలా మంచి చేశాడు, సతీని నిర్మూలించాడు అన్నాడు. మిషనరీలు ఏవైతే కుట్ర చేసి సతీ చాలా ఉంది, సంవత్సరానికి పదివేల సతీలు జరుగుతున్నాయని చెప్పాడో దాంతో మీరు తిట్టే బ్రిటిష్ వాడే ఒప్పుకోలేదు. సో సతీని క్రియేట్ చేసింది బ్రిటిష్ వాడే, అబాలిష్ చేసింది బ్రిటిష్ వాడే. తర్వాత దళితులకు ఆస్తి హక్కు కల్పించాడు బ్రిటిష్ వాడు అన్నారు.
సార్, మీరు కంప్లీట్గా చదువుకుని మాట్లాడతారు సార్ ప్లీజ్.
నన్ను మాట్లాడినాను.
అంటే నాకు కూడా చాలా అంటే మీరు మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు చెప్తున్న ఈ చరిత్రని ఇంతగా తిరగరాసి ఇంతగా మ్యానిపులేట్ చేయడం అవసరమా సార్?
బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు నేను అదే అంటున్నా, నా కంప్లైంట్ కూడా అదే, మీరు తిరగరాస్తున్నారు, నేను సరి చేస్తున్నానని నేను అనుకుంటున్నాను.
సరే సరే తర్వాత.